అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur city main bus stand నుంచి సుమారు కిలోమీటర్ దూరంలో ఉండే అరండల్ పేట్ ప్రైమ్ లొకేషన్లో మనకి జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అది కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటిని ఓపెన్ చేసి కూడా మీ ప్రాపర్టీస్ అనేవి విజిట్ చేయవచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur city main bus stand నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో ఉండే అరండల్పేట్ ప్రైమ్ లొకేషన్లో తొంభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus three building బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చండి, మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, మనకి బిల్డింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది సౌత్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఇది మొత్తంగా జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అనమాట. తొంభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టారనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ బిల్డింగ్ కూడా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సో మంచి డిజైన్తో ఇచ్చారనమాట ఎలివేషన్ అంతా కూడా. జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. సో మనం ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి కోటి యాభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి ప్రాపర్టీ అనేది. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఒక కోటి పద్నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో మనకి సౌత్ ఫేసింగ్లో ట్వంటీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. అలానే వెస్ట్ ఫేసింగ్లో మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మంచి ప్రైస్కి సేల్కి వచ్చింది. మనకి వేలంపాట్లో ఒక కోటి పద్నాలుగు లక్షల నుంచి వేలం అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది ఒక కోటి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో గుంటూరు సిటీలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో జీ ప్లస్ త్రీ బిల్డింగ్ కావాలి అన్న వారికి ఈ ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.